నిన్ను చులకనగా చూసే ప్రతి ఒక్కరికి నీ గెలుపే సమాధానం అవ్వాలి. తొందరగా దొరికేది ఏదైనా సరే ఎక్కువ కాలం మన్నిక రాదు. ఎక్కువ కాలం మన్నిక వచ్చేది ఏదైనా సరే అంత తొందరగా దొరకదు. నమ్మకం అనేది నీ మీద ఉంచుకుంటే అది నీకు బలం అవుతుంది. వేరొకరిపై ఉంచితే అది నీ బలహీనత అవుతుంది. మనిషి ఎలా ఉన్నాడో చూడకండి, మనసు ఎలాంటిదో చూడండి. అందం పోతుంది, ఆస్తి తరిగిపోతుంది, కానీ మంచి మనసు ఎప్పటికీ మీకు తోడుగా ఉంటుంది. పోగొట్టుకున్న ఆనందం అన్నిసార్లు కోల్పోయిన చోటే దొరకదు. ప్రతిసారి అక్కడే వెతక్కు. గొప్పతనం అనేది సొంత డబ్బా కొట్టుకుంటే రాదు. నువ్వు చేసే పని, నడుచుకునే పద్ధతి వల్ల దానంతటా అదే వస్తుంది. నీ అపజయాలకు మూల కారణం నీలో ఆత్మవిశ్వాసం లేకపోవడమే. నువ్వు పడిపోతే పగలబడి నవ్వుతారు, కానీ పైకి లేపడానికి ఎవ్వరూ రారు, గుర్తుంచుకో. పొరపాటును ఎప్పుడు నీ లోపంగా భావించకు. నీకు పాఠం నేర్పే గురువు అనుకో. ఆ అనుభవంతో అడుగు ముందుకు వెయ్యి. నిన్ను చిన్నచూపు చూసేవాడిని ఆవేశమైన మాటలతో కాదు, నువ్వు సాధించే విజయంతో వాడి అహం మీద దెబ్బ కొట్టాలి. ఇతరుల ముందు భార్యాభర్తలు ఒక్క మాటగా ఉండాలి. ఇతరులకు భార్యాభర్తల మధ్య కలగ చేసుకొని పెత్తనం చేసే అవకాశం ఇవ్వకూడదు. కష్టంగా ఉన్నా సరే ఒంటరితనమే మంచిది. ఎందుకంటే బాధ పెట్టేవాళ్ళు ఉండరు, మన కోసం ఒకరు బాధపడాల్సిన అవసరం ఉండదు. తెగిపోయేటప్పుడు దారం బలం తెలుస్తుంది, విడిపోయేటప్పుడు రిలేషన్ విలువ తెలుస్తుంది. మనలో అహంకారం పెరిగే కొద్దీ మన పతనం ప్రారంభమవుతుంది. అధికార హోదా చూసి వచ్చే మర్యాదలు, పొగడ్తలు శాశ్వతం అనుకుంటే పొరపాటే. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న ఎటువంటి ఫలితము ఉండదు. మన మంచితనమే శాశ్వతం. మన వాల్యూ తెలియని వారికి మనం దూరంగా ఉండడమే మనకు క్షేమం. మీరు ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మీ వాళ్ళు మీకు ఇచ్చే ధైర్యం కన్నా ఎందుకు అని నిరుత్సాహపరిచి ఆపేసేవారే ఎక్కువ. ఈ సొసైటీలో మనసున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని మనీతో కాలం గడిపేస్తున్న వారే ఎక్కువ. రూపవతి అయిన ఆడదానికి మగాడు దాసోహం అవుతాడు. ఆడది ప్రేమను చూపే మగవాడికి దాసి అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మెన్షన్ చేసిన జీవిత సత్యాల్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా నేను అప్లోడ్ చేసే మోటివేషనల్ కోట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.